జమ్మికుంట పట్టణం ప్రజలు, స్థానిక నేతల సహకారంతో జమ్మికుంట మున్సిపాలిటీ ఆస్తి పన్ను వసూలు చేయడంలో ఇప్పటికీ ముందు వరుసలో నిలిచామని, అందులో భాగంగా జమ్మికుంట మున్సిపాలిటీని సుందరంగా స్వచ్ఛ జమ్మికుంటగా తీర్చిదిద్దుతామని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. పట్టణంలోని రైల్వే వంతెనపై ఏర్పాటు చేసిన స్ట్రిప్ లైట్లను commissioner Mohammed Ayaz, manager Rajireddy, A E Naresh, T P O Sridhar, municipal sanitary inspector సదానందంలతో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలోని వరుస రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు పట్టణ నడిబొడ్డున గల ఫ్లైఓవర్ బ్రిడ్జిపై ఉన్న పోల్స్లకు లైట్ ఫిట్టింగ్ తో పాటు పోల్స్ కు స్ట్రిప్ లైట్లను ఏర్పాటు చేసినట్లుగా కమిషనర్ మహమ్మద్ అయాజ్ తెలిపారు. పట్టణం సుందరీకరణకు పట్టణవాసులతో పాటు స్థానిక నేతలు, మీడియా మిత్రుల సహకారం ఎంతో ఉందన్నారు. పట్టణంలో లైటింగ్ పనులు మొదలైందని, వారం రోజుల్లోనే లైటింగ్ పనులు పూర్తి చేస్తామన్నారు. పట్టణంలోని పారిశుద్ధ్య పనులు, సుందరీకరణ పనులను సహకరిస్తున్న పట్టణ ప్రజలు, స్థానిక నేతలకు కృతజ్ఞతలు తెలిపారు.
మన పట్టణ ప్రజల సహకారంతో, స్థానిక నాయకుల సహకారంతో మీరు కట్టిన పనులకు ఈరోజు మనం ప్రమాదాల నివారణకై మన జమ్మికుంట పట్టణంగా ఈ ఫ్లైఓవర్ పై ఇంతకుముందు కేవలం ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పోల్స్కే లైట్లు వెలిగేవి. అన్ని లైట్స్ కు అన్ని పోల్స్ కు లైట్ వెలిగేలా చేశాం. దాంతో పాటుగా స్ట్రిప్ లైట్స్, ఎందుకంటే రాత్రి ఎవరైనా వేరే ఊరు నుండి వచ్చినా కొద్దిగా నిద్ర మబ్బులున్నా వాళ్ళ క్లిక్ కావటానికి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఆ ప్రమాద నివారణకై మనం ఈరోజు ఈ స్ట్రిప్ లైట్స్ కూడా దీనికి వేయడం జరిగింది.